దీపములో రూపిణి మన మనసులలో కులువై ఉంది సుగంధ పరిపాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసులు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు లక్షల లక్షల వా సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు मनि د्वीपानिकि महानिदुल। पारिज्यातवन सौगενदाल। सुराधिनादुल सत्संगाल। गुंधर्यादुल गानस्वराल। मनि द्वीपानिकि महानिदुल। भुवनेस्वरिसं कल्पमे जनी इन्चे నివాసము అదియే మన కైవల్యము పద్మరాగముల సువర్ణ మనలో పదియా మడల పడవు నగలవు మధుర మధుర మగు చందన సుదలు మణిపానికి అరువది నాలుగు కడమ తల్లులు నసగే పదారు శెత్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణి దీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవ నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు కర్తలు సురలు కాలు మణద్వి పానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారక వెలుగులు చెలుగు మణిద్వి పానికి మహానిధులు

ప్రాకారాలు చతురస్రాలు ఏడా మడల రత్నరాసులు మణిదీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వృష రాగమణి ప్రాకారాలు మణిదే పాణిక మహానిధులు సప్త కోటి మంత్ర విద్యలు సర్వస్వ చులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్పము దేవదేవుల నివాసము అది ఏ మనకో కైవల్యము మిలమిలలాడే ముత్య బురాసులు తల చంద్రకాంతములు విజుల్లతలు మరగత మణులు మణిద్వేపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణదేవులు అగ్ని వాయువులు ఓమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతముల పంచ నవగ్రహాలు ఉత్తరుషలోవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కొంద సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతుములు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము రేవదేవుల నివాసము అది మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేవలు కాళిక రాణి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిదే మహా మహానిధులు కలిగి అనంతదేవి పరిచారికలు కమణి నిర్మిత గుహలు మణిలీ మహానిధులు సప్త సముద్రము అనంత నిధులు యక్షిన్యరకింపులు జగములు నదీ నదములు మణిదీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామదేన ఓ కల్పతరువులు సృష్టి స్థితి మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మన కో కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారురేకుల పద్మశక్తులు మణిద్ పానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు తీర మాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్ పానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి కాంత భవనములు నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిరులు పంచభూతముల యజమాన్యాలు పాళసాలము అనేక శక్తులు సమాన వృక్ష సముదాయాలు మణిల్వీపానికి మహానిదులు దులు భువనేశ్వరి సంకల్ప మే జ దేవదేవుల నివాసము వజ్రపురాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన పైన సర్వలోక మనులోకము గలదు సర్వలోకమే మణిద్దీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరిలో నివసిస్తాడు మణిద్వీపములు భువనేశ్వరి సంకల్పమే జలించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మణి మణిగణఖిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా మణి మణిద్వీపములు పరదేవతను నిత్యము కొలచే మనసర్పించే అర్పించినచు అపారదనము సంపదలిచ్చి మణిల్ దీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మన దీపవాణ సార్లు చదివిన చాలు అంతా సుఖమే అష్ట సంపదలు తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ మణిల్ దీపవాన్ చదివిన చోట వేసుకొని కూర్చోను నంట కోటి శుభాలను సమకూర్చుకును సంకల్పమే జే మణి దీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము అదే మనకు కైవల్యము